ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మాత్యులు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రం కోడలైనప్పటికీ ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేసినట్టుగా మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి విభజన తర్వాత ప్రత్యేక హోదా అనుకున్నాం. ప్రత్యేక హోదా కాకపోయినా నిధులు కూడా ఎటువంటి కేటాయింపులు జరగకుండా జీ ఇక్కడ జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టు ఊసే ఎత్తలేదంటే ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఈ రాష్ట్ర ఈ రాష్ట్రం మీద ఉన్న మక్కువ, ఆయనకి ఎంతవరకు కార్పొరేట్ రంగానికి దోచిపెడదాం, కార్పొరేట్ రంగానికి ఏం చేద్దామనే ఆలోచన ఒకటే కనపడుతుంది తప్ప వ్యవసాయ రంగానికి కానీ ఈ కా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపు జరగలేదు. అదేవిధంగా చూస్తే మరి నిర్వాసితులు విశా ఇక్కడ పోలవరం ప్రాజెక్టుల నిర్వాసితులకు వాళ్ళకి కూడా ఏమీ లేకుండా పోలవరం ప్రాజెక్టు ఊసే లేదంటే చాలా దుర్మార్గంగా ఉంది బడ్జెట్. ఇది కేవలం బీహార్ ఎన్నికల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ అని మాత్రం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాం. ఈ రాష్ట్రానికి ఇప్పటికైనా నిధులు కేటాయింపు చేయాలి, అంతేగాని ఎన్నికలు దృష్టిలో పెట్టిన కేటాయింపు కాదు. కార్పొరేట్ రంగాన్ని కాపాడుకోవడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ బడ్జెట్ని మరి వెంటనే అంకెల గారడీగా, ఎందుకంటే రైతులుగా సామాన్య కార్మి కార్మికుల గురించి కూడా ఊసెత్తలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈ బడ్జెట్ని వాళ్ళకి అనుకూలంగా, బీజేపీకి అనుకూలంగా మరి బీహారు, అదేవిధంగా ఢిల్లీ ఈ ఎన్నికల దృష్టిలో ఉన్న బడ్జెట్ అని చెప్పి మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు, ఏలూరు.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.